Welcome to G V News. A I S F విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థులు ఈరోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంధన్ నాసిర్జీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మూసివేయబడ్డ నాలుగు వేల పాఠశాలలను వెంటనే తెరిపించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలని, విద్యా వ్యవస్థలో పలు మార్పులు చేసి విద్యార్థులకు అనుకూలంగా పరిపాలన ఉంటుందని ఎన్నికలకు ముందు వాగ్దానం చేసిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ మాట నిలబెట్టుకోలేదని అన్నారు. పీజీ విద్యార్థులకు గుదిబండగా ఉన్న జీవో నెంబర్ డెబ్బై ఏడును వెంటనే రద్దు చేయాలని, కూటమి ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
నోటిఫికేషన్ ఇవ్వకపోవడం అంటే డిగ్రీ అడ్మిషన్ నోటిఫికేషన్ వెంటనే.
గారు కళ్ళు తెరవండి, మేము గొంతమ్మ కోరికలు కోరడం లేదు. మా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి తీరా మాయ మాట.
ప్రతి యువగళం పాదయాత్రలో తన నిర్వహించిన నియోజకవర్గంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మూడే మూడు నెలల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఈ రోజు గంట సవాళ్ళు పెట్టాం. రేపటి నుంచి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ పిలిపిస్తామని హెచ్చరిస్తాం.
చాలా మంది పూర్తి చేసిన కానీ సర్టిఫికేట్లు పొందలేని సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. మరి ఎందుకు ఆ ఈ యొక్క ఆలస్యం అవుతుందంటారు? మరి రాష్ట్ర ప్రభుత్వం
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్
స్పందించాలి. కలెక్టర్ గారు వెంటనే రావాలి. కలెక్టర్ గారు వెంటనే రావాలి. కలెక్టర్ గారు వెంటనే పరిష్కరించాలి.
డౌన్ డౌన్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేయాలి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు వెంటనే రద్దు చేయాలి. జీవో డౌన్ డౌన్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్.
మిమ్మల్ని అరెస్ట్ చేయించాలా?
రాజ్యం జిందాబాద్. చేయాలి.
మంచి కామెడీ సీన్ బాగా చేస్తాను.
మా సమస్యలు.
ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని, అదేవిధంగా పేద విద్యార్థులకు పీజీ విద్య అభ్యసించాలంటే శాపంగా మారిన జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అని చెప్పని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని పిలపడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముద్దుల కొడుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాను అధికారంలోకి రాకముందు ప్రతి నియోజకవర్గంలో విద్యా సమస్యలు లేవనెత్తి అనేక చోట్ల విద్యార్థి హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థ ప్రక్షాళన చేస్తాం, విద్యా వ్యవస్థలో విప్లవ మార్పులు తీసుకొస్తా ఉన్నారు. విప్లవ మార్పులు కాదు, ఈరోజు విపత్తుకరమైన మార్పులు తీసుకొచ్చారు నారా లోకేష్ గారు. మీరు పూర్తి స్థాయి చదువుకున్నారు, కానీ ఎక్కడ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలు ఏమంటే ఏమంటే కూడా ఒక్కటంటే ఒకటి బాగు చేసే పరిస్థితులు లేవు. ఈరోజు తల్లికి వందనంలో మోసం చేశారు, రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల్లో మోసం చేస్తా ఉన్నారు, జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ విషయంలో మాట ఇచ్చి మాట తప్పారు. ఏఐఎస్ఎఫ్ గా ఈ విద్యాశాఖ మంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని మేము కొంత కోరిక అడగడం లేదు. మేము అడుగుతుంది మీరు చెప్పినటువంటి హామీల్ని నెరవేర్చమని అడుగుతా ఉన్నాం. మీరు చెప్పేటువంటి హామీలు నెరవేర్చమన్నా కూడా ఈరోజు మీరు నెరవేర్చకుండా పూర్తిగా విద్యార్థులు మోసం చేస్తా ఉన్నారు. ఏమంటే పేరెంట్స్ మీటింగ్లు పెట్టి గిన్నీస్ బుక్ రికార్డుల కోసం ఈరోజు మీడియాని పిలిపించేసుకొని మీరు పూర్తి స్థాయిగా షో ఆఫ్ చేస్తా ఉన్నారు. మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, రాష్ట్రంలో మూతపడిన నాలుగు వేల పాఠశాలని ఓపెన్ చేయాలి, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలి. ఓ పక్క ఎంసెట్ కౌన్సిలింగ్ అయిపోతా ఉంది, ఇంతవరకు డిగ్రీ నోటిఫికేషన్ అవ్వలేదు. డిగ్రీ నోటిఫికేషన్ లేక అనేక మంది విద్యార్థులు రోడ్ల మీద అయోమయ పరిస్థితి తిరుగుతూ ఉన్నారు. ఓ పక్క ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు మొత్తం ఈరోజు సీట్లు అమ్ముకుంటూ వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు లేక ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టుకొని ఈ రోజు విద్యార్థులు ఫీజు కట్టుకుంటా ఉన్నారు, పార్ట్ టైం డ్యూటీలు చేసుకుంటూ ఫీజు కట్టుకుంటా ఉన్నారు. మీరేమో ఉన్నత విద్యా మండలి నుంచి ఒక నోటీస్ ఇష్యూ చేశారు కలెక్టర్స్ కి, మీరు పూర్తి స్థాయిలో కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థులు ఇబ్బంది పెట్టదని చెప్పని. కానీ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మీ పార్టీకి చెందినటువంటి ప్రైవేట్ కార్పొరేట్ బీటెక్ కళాశాలలే ఉన్నాయి. వారు ప్రభుత్వ ఆదేశాలను ఏమాత్రం లెక్క చేయడం లేదు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా తెలియజేస్తా ఉన్నాం, మీరు వారం రోజుల్లో కనుక ఏఐఎస్ఎఫ్ ఉద్యమాన్ని స్పందించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సెక్రటరియట్ ముట్టేస్తామని చెప్పని ఏఐఎస్ఎఫ్ గా హెచ్చరిస్తా ఉన్నాం. బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.